సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగుల సమస్యలను త్వరలో పరిష్కరిస్తున్నాం. అవును, మంత్రి గారు అయితే ప్రకటించారు, ఉద్యోగుల సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తున్నాం అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా అనేక ఉద్యోగ డిపార్ట్మెంట్లో అనేక ఉద్యోగులకు సంబంధించి అనేక సమస్యలు అయితే ఉన్నాయి. ఇందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే రహదారులు, భవనాల శాఖ ఉద్యోగుల సర్వీస్ నిబంధనలకు సంబంధించిన సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళి త్వరితగతిన పరిష్కరిస్తానని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితే అన్నారు. ముఖ్యంగా ఈయన ఏం చెప్తున్నారంటే ఈ శాఖకు సంబంధించి ఉద్యోగ సంఘాలతో సమావేశమయ్యారనమాట. ఉద్యోగుల సమస్యలపై గత ప్రభుత్వం దృష్టి పెట్టకుండా నచ్చిన వారికి నజరానా అన్నట్లు పెద్ద పదోన్నతులు, బదిలీలు చేసిందని, కొంత సమయం పట్టినా కూడా ఏకాభిప్రాయానికి వస్తే సమస్యలన్నీ కూడా సులువుగా పరిష్కారం అవుతాయని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఆసుపత్రి భవనాలు కావచ్చు, కలెక్టరేట్లు కావచ్చు, ఎమ్మెల్యేలు, మంత్రులు నివాస భవనాలు, ప్రాంతీయ రింగ్ రోడ్డు పనులు అన్నీ కూడా చేయడానికి ఉద్యోగుల సహకారం అయితే ఉండాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అందువల్ల ఉద్యోగులందరికీ కూడా మేము ఉద్యోగుల సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాం. మా ప్రభుత్వం ఉంది ఉద్యోగుల ప్రభుత్వం, ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వం. అందువల్ల ఖచ్చితంగా ఉద్యోగులకు న్యాయం చేస్తాం, మీరు మాత్రం ప్రభుత్వాన్ని సహకరించండి అని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.